హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. This is Sivaprasad Thallapalle. Welcome back to our channel. Okay friends, present అయితే నేను అనంతపురంలోని కమలానగర్లో అయితే ఉన్నాను అనమాట. సో కమలానగర్లో ఎక్కడ ఉన్నానంటే ఎగ్జాక్ట్గా రవి టవర్స్ బ్యాక్ సైడే VASTRA Shopping Mall అని చెప్పేసి చాలా మందికి అనంతపురం యూత్కి కావచ్చు, అనంతపురంలో ఉన్న వాళ్ళందరికీ ఒక ఐడియా అయితే ఉంటుంది. అందులో భాగంగానే గాయస్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే కిడ్స్ వేర్ అయితే కనుక ఉందన్నమాట, second floor, third floor. So ఇక్కడ వచ్చేసి మనకి కిడ్స్ వేర్లో 0 to అంటే న్యూ బార్న్ నుంచి 14 ఇయర్స్ బాయ్ అయినా లేడీ అయినా వాళ్ళ వరకు అయితే కనుక అన్ని all type of branded clothes అయితే కనుక దొరుకుతాయి. సో అందులో భాగంగానే మనం second floor and third floor explore చేయబోతున్నాం. లేట్ లేకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. Let start now. Hello hello guys, video ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చలో, ఇప్పుడు వచ్చేసి మనం న్యూ బార్న్ బేబీకి సంబంధించిన ఐటమ్స్ అయితే చూపించబోతున్నాం అనమాట. ఇదంతా కూడా థర్డ్ ఫ్లోర్ గైస్. సో మీరు చూస్తే కనుక అప్పుడే పుట్టిన చిన్న పిల్లలకి ఏమైతే అవసరమో అవన్నీ కూడా, సో చిన్న పిల్లలకైతే గర్ల్స్కి ఇలా ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, అంతా కూడా బాగా వచ్చింది అనమాట. అండ్ బాయ్స్కి అయితే ఇలా ఉంటుంది అనమాట. సో చూడొచ్చు, వీళ్ళ దగ్గర వచ్చేసి స్టార్టింగ్ 50 రూపాయల దగ్గర నుంచి ఉంటుందండి. అంటే న్యూ బార్న్ బేబీకి సంబంధించి 50 రూపాయల నుంచి ఇంకా 250, 350, 1000, 2000, 3000 ఇట్లా మీకు ఎంతవరకు అయితే కనుక బెస్ట్ ప్రైస్ అనిపిస్తుందో అంతవరకు అయితే కనుక మీరు పెట్టేసి ఇవన్నీ కూడా చూడొచ్చు అనమాట. అండ్ ముఖ్యంగా ఇది వచ్చేసి లేడీస్కి, చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది, గర్ల్స్కి. సో ఇట్లా కలర్స్ చాలా రకాలు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే కనుక మనకి త్రిబుల్ ఆర్ సంబంధించి బెల్టులు ఉంటాయి కదా, అంటే 4 ఇయర్స్ 5 ఇయర్స్ పిల్లలు బాగా యాక్టివ్గా ఉంటారు చూడండి, వాళ్ళకైతే కనుక అన్నదమ్ములకి వేసి కొంచెం ఇది చేయొచ్చు అనమాట, టెడ్డి వేర్ లాగా. అండ్ ఇక్కడ వచ్చేసి సాక్స్లు కావచ్చు, ఇట్లా రకరకాలు, ఒకటి కాదు రెండు కాదు, ఇంకా అండర్ వేర్స్ ఉంటాయి చిన్నపిల్లలకు సంబంధించి. అండ్ ఇక్కడ చూసారా చిన్న పిల్లలకి షూ టైపు, సో ఇవి బాగుంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఇది బై వాక్ చేసే వాళ్ళకైతే బాగా అనిపిస్తుంది. సో ఇది కూడా చాలా బాగుంటుంది ఇంట్లో ఉండే వాళ్ళకి, చిన్న పిల్లలకి, అది అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా. అండ్ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో వస్త్ర అండి, వస్త్రాలో సెకండ్ ఫ్లోర్ అండ్ థర్డ్ ఫ్లోర్లో వీళ్ళైతే కనుక మంచి మంచివన్నీ. సో అప్పుడే పుట్టిన పిల్లలకైతే చూడొచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఓపెన్ చేసి చూపిస్తాను. సో పుట్టిన దగ్గర నుంచి ఇంకా పిల్లడు పెద్ద వరకు అన్నీ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. చూడొచ్చు ఎంత బాగుందో క్వాలిటీ. సో ప్రతి దాంట్లో టెడ్డీ వేర్ అయితే ఇచ్చారు. సో ఇట్లా బేబీకి ఏం కాకుండా ఇక్కడే అంతా కూడా పడుకోబెట్టచ్చు. ఇక్కడే ఎక్కడైనా ట్రావెల్ చేయొచ్చు అనమాట. ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎక్కడైనా ఒక ఊరికి వెళ్ళాలన్నా కూడా మనం వెళ్ళిపోవచ్చు. సో బాగుంటుంది. నాకైతే ముఖ్యంగా క్వాలిటీ పరంగా అయితే కనుక నేను 100కి 100 మార్క్స్ చేస్తానండి. సో వస్త్ర అంటేనే మంచి క్వాలిటీ ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. ఇందాక ఈ పార్టీ వేర్ ఉంది, చిన్నపిల్లల్ని ఎక్కడికైనా పార్టీ తీసుకెళ్ళాలన్నా కూడా అన్నీ చూపించలేము, చూపిస్తే లాగ్ అవుతుంది. సో చూడొచ్చు ఇక్కడ ఎంత బాగుందో ఇక్కడ.
చాలా బాగుంది కలర్ కూడా. అట్లా ముందుకెళ్దాం. ఈ రూమ్ అంతా కూడా న్యూ బార్న్ బేబీ సంబంధించి మీకు ఏం కావాలన్నా దొరుకుతాయి. ఫోటోషూట్లకు కావాలన్నా ఇంకా ఏం కావాలన్నా కూడా అఫోర్డబుల్ ప్రైస్గా ఇస్తారండి. So nice. Okay అండి, ఇప్పుడైతే కనుక గర్ల్స్కి 3 years, 4 years, 2 years ఉంటారు కదా, ఆ పిల్లలకి సంబంధించి ఇక్కడ చూస్తే ఫ్రాక్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఎట్లా అంటే కలర్ఫుల్గా ఉంటాయండి. సో రేట్ కూడా మనకైతే కనుక అఫోర్డబుల్ రేట్గా వస్తాయి. సో వీళ్ళ దగ్గర తక్కువ రేట్ దొరుకుతుంది, కొంచెం హై ఎండ్ కూడా దొరుకుతాయి అనమాట. సో ఇక్కడ చూస్తే కనుక గౌన్లు చూడొచ్చు ఇక్కడ కూడా. సో మంచి క్లాత్ అండి ఇది, అంటే రకరకాల కలర్స్ ఉన్నాయి, డిజైన్ అంతా బాగుంది. అండ్ ఇవి కూడా అంతే. సో ఎక్కడికైనా ఇంట్లో ఉన్నప్పుడు కానీ బయటకు వెళ్తున్నప్పుడు కానీ పిల్లలకి కొద్దిగా ఫ్రీగా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూస్తే కనుక గౌన్లు, సో ఫ్రాక్స్ ఇక్కడ కూడా ఎల్లో కలర్ చాలా బాగున్నాయి అనమాట, పార్టీ వేర్. ఓకే, అండ్ ఫ్యాంట్లు ఉన్నాయి పైన. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయి స్టైలిష్గా. సో క్యూట్ కదా, చిన్నపిల్లలు వేసుకుని నడుస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అందులో నాకు ఆడపిల్లలు అంటే చిన్న పిల్లలు వాళ్ళకి ఇట్లా మంచి మంచి ఫ్రాక్స్ వేసి వాళ్ళ బాగా వాళ్ళ హెయిర్ అంతా బాగా నీట్గా సెట్ చేసి వాళ్ళను ఫోటోలు తీయడం కానీ వాళ్ళతో ఆడుకోవడం కానీ నాకు భలే ఇష్టం. మరి మీకు ఇష్టమా అయితే కామెంట్ చేయండి. మంచి డ్రెస్సులు ఉన్నాయి వీళ్ళ దగ్గర, ఒకటని రెండని కాదండి, ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్, అన్ని వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర చూడొచ్చు. సో ఏం కావాలన్నా కూడా దొరుకుతుంది అనమాట. ఇక్కడ చూస్తే ఇది కూడా ఉంది. సో మనం మన పిల్లలకి ఎలా అయితే కనుక మనం రెడీ చేయించాలనుకుంటున్నామో అట్లా ఇక్కడ ఉన్న డ్రెస్ తోటి మనం నీట్గా రెడీ చేయొచ్చు. సో నైస్. ఇంకా ముందుకెళ్దాం. సో చిన్నపిల్లలకి ఇక్కడ మీరు చూస్తే కనుక సో ఇవి కూడా చాలా మంచి రేట్కి వస్తాయండి. సో ఇట్లా చాలా అయితే ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి, అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు. సో ఇక్కడ అబ్బాయిలకి లేదా అమ్మాయిలకి టీ షర్ట్స్ ఉన్నాయండి. సో టీ షర్ట్స్ ఉన్నాయన్నమాట. సో నైస్, చూడొచ్చు. గేమ్స్ ఆడుకున్న వాళ్ళు కానీ చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, అప్పుడైతే కనుక బాగుంటాయి అనమాట ప్లేయింగ్ ఐటమ్. సో ఇట్లా మనం చూస్తే కనుక రకరకాల కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇట్లా చూస్తే కనుక మనకి ఇంకా ఫ్రాక్స్లో కూడా చాలా రకాలు అయితే ఉన్నాయి. అమెరికన్ టెర్రర్ అని ఇట్లా బ్రాండెడ్ అయితే కనుక ఆల్ టైప్ ఆఫ్, మనము బెంగళూరు కానీ హైదరాబాద్కి వెళ్తే ఇవి కాస్ట్ ఎక్కువ పడతాయి, బట్ అంత అస్సలు కాస్ట్ పడదు, ఇక్కడ చాలా తక్కువ రేటుగా వస్తున్నాయి. అండ్ ఇక్కడ చూస్తే చూడొచ్చు కలెక్షన్స్ ఎంత బాగున్నాయో టీ షర్ట్లు. సో బ్రాండెడ్ అనమాట. ఇక్కడ వచ్చేసి 3 years లేదా 2 years బాయ్కి లేదా గర్ల్కి అయితే కనుక అన్నీ కూడా జీన్స్ ప్యాంట్లు ఉన్నాయి, అలాగనే ఫార్మల్ ప్యాంట్స్ ఉన్నాయి. సో జీన్స్ ప్యాంట్లు మీరు చూస్తే కనుక కలర్ఫుల్ ఉన్నాయన్నమాట, చూడొచ్చు. అంతా కూడా ఇది స్ట్రెచబుల్ అనమాట, బాగుంటుంది. అండ్ ఫంకీ వేర్ కూడా అట్లా ఇచ్చారనమాట, బాగున్నాయి. అండ్ ఇది కూడా చూడొచ్చు. సో లుకింగ్ ఉంటుంది అనమాట, పిల్లలు వస్తున్నప్పుడు వేసుకొని చాలా బాగుంటుంది. ఓకేనా. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు రకరకాల ఫ్యాంట్లు ఉన్నాయి, చిన్న చిన్న ఫ్యాంట్లు చూడొచ్చు చిన్న పిల్లలకి. ఓకే, దీంట్లో జెంట్స్కి, దీంట్లో గర్ల్స్కి, బాయ్స్కి ఇందాక చెప్పినట్టు ఉంటాయన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ కలర్ అన్నీ కూడా మీకు అర్థమైంటుంది అనుకుంటున్నా. అండ్ ఇక్కడ కూడా అంతే, డైలీ వేర్ ఐటమ్ ఇది చిన్నపిల్లల లేడీస్కి. ఓకేనా? సో మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా చూస్తే కనుక మనకి ఇది కూడా డైలీ వేర్. ఓకే, సో చూడొచ్చు ఎంత కూడా డైలీ వేర్, డైలీ వేర్. So మీకు వస్త్ర ఆల్రెడీ ఐడియా ఉందా? అయితే కామెంట్ చేయండి. ఓకేనా? ఇక్కడ ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. ఇది కొద్దిగా నైట్ వేర్ ఉంది అండ్ పార్టీ వేర్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎక్కడికైనా మనం పిక్నిక్ వెళ్తున్నా, ఏదైనా జర్నీ చేస్తున్నా కూడా వేయడానికి కూడా బాగున్నాయి అనమాట టీ షర్ట్లు కానీ. సో చిన్నపిల్లలు ఇవి వేసుకుంటే చాలా క్యూట్గా కనిపిస్తారు. అండ్ నైట్ వేర్ అన్నా కదా, సో ఇదంతా కూడా నైట్ వేర్ అండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదో నైట్ టైం వాళ్ళు పడుకున్నప్పుడు ఇది వేస్తుంటారు. ఓకేనా? సో దీంట్లో కూడా బాయ్స్కి గర్ల్స్కి ఉన్నాయి. So nice. ఇంకా కలర్స్ అంటే ఇంకా మనకు బాబు కలర్ మట్టి లేదా అమ్మాయి కలర్ మట్టి వేయచ్చు. ఇది చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా ఎంత బాగుందో. So nice. ఇట్లాంటివి భలే అనిపిస్తాయి పిల్లలు వేసుకుంటే. ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ బేబీ బాయ్ని క్యారీ చేస్తున్నప్పుడు ఇట్లా వేస్తే కూడా బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా టెడ్డీ వేర్లు వచ్చాయి, రకరకాలు అయితే ఉన్నాయి. అండ్ ఇట్లా మనం లోపలికి వెళ్తే కనుక ఇక్కడ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉంటారో స్కూల్కి వెళ్తారు కదా బాయ్స్, వాళ్ళ కలెక్షన్ అండి ఇది. సో ఇంకా వీటి గురించి అయితే ఇంకా చెప్పని అవసరమే లేదు. ఈ షర్ట్ చూడండి ఎంత బాగుందో, కాటన్ క్లాత్. ఇది వచ్చేసి మనకి ఇది కూడా కాటన్ క్లాతే, చెక్స్ ఉందన్నమాట. సో ఇటు చూస్తే చాలా రకాలు ఉన్నాయి. అంటే డిస్ప్లే మీకు బాగా వీళ్ళు చూపిస్తున్నారండి, మంచి కలర్స్, చిన్నపిల్లలు అట్రాక్టివ్గా ఉంటారు వేసుకుంటే. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా అంతే, ఇది వచ్చేసి రౌండ్ నెక్ టైప్ అనమాట. సో ఇది కూడా అంతే, నెక్ ఉంటుంది బట్ రౌండ్గా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు కలర్స్. సో ఇది వచ్చేసి మనకి జాకెట్ లాగా ఇచ్చారు కానీ జాకెట్ కాదు. సో పిల్లలు ఇదంతా కూడా ఎథ్నిక్ వేర్ అనమాట, వేసుకుంటే చాలా బాగా కనిపిస్తారు. వాటికి సంబంధించి ఇక్కడ ప్యాంట్లు ఉన్నాయి. ఓకేనా? సో ఇట్లా బెల్ట్ వస్తుందండి ప్రతి దానికి కూడా ప్యాంట్కి. సో ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ అంటే 350, 550, 650 అట్లా స్టార్ట్ అవుతాయి అనమాట. సో కొంచెం పిల్లలు కొంచెం హైట్ ఉంటారు కదా, వాళ్ళకైతే కనుక ఇట్లాంటివి షర్ట్స్. సో ఇది కూడా బాగా నచ్చింది నాకు. ఇట్లా దీంట్లో మనకి అన్ని డిస్ప్లే చేస్తారు కాబట్టి మీకు ఏం కావాలో అది. సో వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది, అన్నీ ఎక్స్ప్లోర్ చేయలేమండి. అండ్ ఇక్కడ వచ్చేసి హుడ్డీ వేర్ అనమాట. ఓకేనా? ఇదంతా కూడా హుడ్డీ సంబంధించి. సో హుడ్డీస్ చూడొచ్చు, చాలా బాగుంది. ఓకేనా? హుడ్డీస్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి. ఓకే, హుడ్డీస్లో అయితే వింటర్ సీజన్లో ఈ చిన్నపిల్లలకి బాగుంటుంది. దీంట్లో కూడా అంతే, గర్ల్స్కి బాయ్స్కి ఉంటుంది. మీరు ఫోటో చూపించినా సరే ఇలాంటివి కావాలంటే వీళ్ళ దగ్గర ఉంటుందండి. స్టాక్ ఎప్పటికప్పుడు కొత్తవి తెస్తారనమాట వీళ్ళు. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు పార్టీ వేర్. సో ఈ టీ షర్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? చూడొచ్చు.
క్యూట్గా ఉంటుంది వేసుకుంటే పిల్లలు. అండ్ టీ షర్ట్లు అయితే ఆల్ టైప్ ఆఫ్ ఉన్నాయన్నమాట. పైన అన్నీ కూడా హుడీస్ స్టైల్. సో ఇక్కడ షర్ట్స్ ఉన్నాయి. ఓకే, ఇవన్నీ కూడా మనకి డిజైన్ వైజ్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి మీకు ఓన్లీ టీ షర్ట్ ఏరియా చూపిస్తాను రండి. ఇక్కడ ఒకసారి మనం ముందుకు వచ్చి రైట్ తీసుకుంటే కనుక లోపల అంతా కూడా మనకి టీ షర్ట్లు ఉంటాయండి. సో మీరు చూస్తే కనుక రకరకాల కలర్స్ ఉన్నాయి. అసలు టీ షర్ట్స్లో ఇన్ని కలర్స్ నేనైతే ఎక్కడ చూడలేదు అబ్బా, అది కూడా చిన్నపిల్లలకి. సో ఫస్ట్ వచ్చేసి ఈ సెక్షన్ చూడండి, వీళ్ళు అరేంజ్ చేసిన విధానం కూడా చూడొచ్చు. Maroon red and cement colour, ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్, సో ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్ అనమాట. సో ఇవి ఎట్లా అంటే పిల్లలు వేసుకుంటే రిచ్ లుక్ వస్తుంది అసలు. చూడొచ్చు ఎంత బాగుందో, చాలా బాగుంటుంది, అవసరం అసలు. ఇది నాకు బాగా నచ్చింది. అంటే ఇలాంటి కలర్స్ మనకు దొరకవండి. అంటే ఇప్పుడు సపోజ్ ఇలాంటి కలర్ నాకు కావాలంటే దొరకవు, చాలా రేరు. అలాంటి అథెంటిక్ కలర్స్ అని వీళ్ళ దగ్గర ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడొచ్చు, బ్లూ కలర్లో గ్రీను, ఎల్లో, ఆరెంజ్ ఎంత బాగుంటుంది చూడొచ్చు. సో ఇవన్నీ కూడా మనకి 3 years, 2 years, 4 years పిల్లలకి దొరుకుతాయండి. అబ్బాయిలకి, అమ్మాయిలు కూడా వాడచ్చు. అండ్ ఇక్కడ కూడా అంతే. ఓకేనా, అన్లిమిటెడ్ డిజైన్స్ అండి, నిజంగా అన్లిమిటెడ్ డిజైన్స్ ఇవన్నీ కూడా. సో ఆ బ్రాండ్ వీళ్ళు తెచ్చిన బ్రాండ్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక కొన్ని బ్రాండ్స్ అయితే ఒక 2 months 3 monthsకి అంత కలర్స్ షేడ్ అవుతాయి కదా. ఇవి చూస్తే అసలు కలర్స్ షేడ్ కావు, అంత క్వాలిటీ లైఫ్ అయితే వస్తాయన్నమాట. సో ఇదంతా టీ షర్ట్ ఏరియా అండి, మామూలుగా ప్లెయిన్లో ఉన్నాయి, అవసరం అసలు. ఓకేనా, ఇట్లా మనం ముందుకు వస్తాం కనుక ఇక్కడ చూడొచ్చు ఫార్మల్ షర్ట్స్ ఉన్నాయి చెక్స్లో, ఇవన్నీ కూడా ఫార్మల్ షర్ట్స్. సో ఒకటి చూపిస్తున్నా అట్లా. ఓకేనా, షర్ట్ చూడండి ఎంత బాగుందో, ఇది కూడా బాగుంది. అండ్ ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఇలాంటి కలర్స్ కూడా చిన్నపిల్లలకి ఫోటో సెక్షన్ తీసినప్పుడు భలే క్యూట్గా కనిపిస్తారు, వాళ్ళకి మంచి ఫ్రేమ్స్ కూడా ఇవ్వచ్చు మనం గిఫ్ట్గా. ఓకేనా, అండ్ ఇక్కడ వచ్చేసి మనకి టీ షర్ట్లు అండి, రౌండ్ నెక్ టీ షర్ట్లు అనమాట, హాఫ్ టీ షర్ట్ ఇది. ఓకే, సో చిన్నపిల్లలకి ఎలాంటివి అవసరమో అలాంటివన్నీ కూడా వీళ్ళు తెచ్చిపెట్టారనమాట. ఎందుకంటే కిడ్స్ని దృష్టిలో పెట్టుకొని సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ వీళ్ళంతా కూడా డిజైన్ చేశారనమాట. సో ఇవన్నీ చూడొచ్చు, ఇవన్నీ కూడా టీ షర్ట్లే. సో ఇది ఎల్లో టీ షర్ట్ చూడొచ్చు ఎంత బాగుంది. కూల్ యార్, కూల్ కూల్, కంగారు కాయకు. ఇక్కడ వచ్చేసి షార్ట్స్ అండి, చిన్న పిల్లలకి చిన్న చెడ్డీలు, కేవలం తక్కువ రేటుకి వస్తాయి. ఓకేనా, తక్కువ ధరకే చిన్న చిన్న చెడ్డీలు. అండ్ ఇక్కడ చూస్తే కనుక మనకి చూడొచ్చు మెయిన్ ఇది లేడీస్కి వాడతారేమో, చిన్న షర్ట్ చూడొచ్చు, బాయ్స్కే కదా. సో బాయ్స్ చూడండి చిన్న షర్ట్స్, అది తెలిసి ఒక 2 months baby కూడా వాడతారేమో బేబీ బాయ్కి. ఓకేనా, ఇది కూడా చూడొచ్చు, 2 months baby బాయ్కి మంచి షర్ట్ ఇవ్వచ్చు మనం. ఓకేనా, అలాగనే ఇక్కడ కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. సో యూనిక్గా ఉన్నాయన్నమాట. అంటే మనము హైదరాబాద్లో, బెంగళూరులో ఎక్కడ తీసుకుంటాం కదా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో, అక్కడ పోవడం అవసరం లేదు, ఇక్కడే వచ్చి మనం తీసుకోవచ్చు.
ముఖ్యంగా ఏదైనా ప్రజెంటేషన్ ఇవ్వాలంటే చిన్నపిల్లలకి ఇవి వేయచ్చు. అంటే మేనమామలు అన్నలు ఉంటారు కదా, వాళ్ళైతే ఇవ్వచ్చు. సో ఇవి కూడా చూడొచ్చు. అన్నీ చూపించకపోయినా పర్లేదు, మీరు ఇట్లా వీడియోలో చూడొచ్చు ఇట్లా. ఓకే, అన్నీ తీసి పెట్టడం అనేది టైం అనేది ఎక్కువ అవుతుంది. ఇంకా దీంట్లో జీన్స్ ప్యాంట్లు ఉన్నాయండి. బ్లాక్ కలర్ ఉన్నాయి, వైట్ కలర్ ఉన్నాయి, ఎల్లో కలర్ ఉన్నాయి. సో మీకు ఏం కావాలంటే అవి తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి 10 ఇయర్స్ లేదా 12 ఇయర్స్ పిల్లలకి, అంటే బెల్ట్ కూడా వచ్చింది కాబట్టి కొంచెం బాగా వీళ్ళు ఆడుకునే వయసులో ఉంటారు. ఓకేనా, హై స్కూల్ స్టేజ్లో ఉంటారు చెప్పాలంటే. సో వాళ్ళందరికీ కూడా ఇవన్నీ ఉన్నాయి. షర్ట్స్ కూడా చూడొచ్చు, ఫార్మల్ ఎంత బాగుందో, కాటన్ షర్ట్, హాఫ్ షర్ట్, ఇది సూపర్. ఓకే, అండ్ ఇవన్నీ కూడా షర్ట్స్ అండి. సో ఇట్లా అండి. సో ఇప్పుడు వచ్చేసి థర్డ్ ఫ్లోర్ చూసారు కదా, ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం, చలో. సో ఇప్పుడైతే మనం థర్డ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. సో ఇదంతా కూడా నాకు బాగా నచ్చింది, మిర్రర్స్ కానీ. సో మిర్రర్స్లో చూసినప్పుడు నాకైతే అనంతపురంలో ఎక్కడ ఏ షాపింగ్ మాల్ చూడలేదు, ఎక్కడ చూసినా కూడా మిర్రర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ దిగడం కానీ బాగుందనమాట. అండ్ ఫ్యూచర్లో వీళ్ళు ఏంటంటే ఒక 3 డేస్లో వీళ్ళైతే ఇక్కడ ఒకటి కెమెరా వస్తుందన్నమాట, సెల్ఫీ లాగా తీసి అక్కడే మనకి స్పాట్లో ఫోటో ఇస్తుంది. సో చాలా బాగా అయితే ఉందండి థర్డ్ ఫ్లోర్లో. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వస్తున్నాము. సో ఇక్కడ చూసారా, మిర్రర్స్ కూడా ఎక్కడ చూడలేదు అనంతపురంలో, ఫస్ట్ టైం చూశాను. అండ్ మనకి రైట్ సైడే మనకు ట్రయల్ రూమ్స్ కూడా ఉన్నాయండి, చిన్నపిల్లలు ఇక్కడ ట్రయల్ వేయచ్చు. సో వీళ్ళు ఏంటంటే ఒక 3 డేస్లో, అంటే మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక 3 డేస్ తర్వాత ఇక్కడైతే కనుక ఒక సెల్ఫీ క్యామ్ కూడా వస్తుందన్నమాట. స్పాట్లోనే మీకు మీ ఫోటో కావచ్చు, లేదంటే మీ సెల్ఫీ తీసుకుంటే స్పాట్లోనే ప్రింట్ అయ్యి వస్తుంది. ఇక్కడ చూసారా చిన్నపిల్లలవి ఏమేమి ఉంటాయనేది డెమో కూడా ఇచ్చారు. సో సెకండ్ ఫ్లోర్ అంటే సెకండ్ ఫ్లోరే, మామూలుగా ఉండదు. సో ఓకేనా, ఇదంతా కూడా బాగా సెట్ చేశారు. ఇది వచ్చేసి న్యూ బోర్న్ బేబీ కదా, ఇక్కడ చిన్నపిల్లలు అంటే ఇక్కడ బాయ్ ఉన్నాడు, ఇక్కడ గర్ల్ ఉన్నారు. సో న్యూ బోర్న్ బేబీ సంబంధించి ఐటమ్స్ అన్ని పెట్టేశారు. అలాగే పెద్ద పిల్లల వరకు, ఓకేనా, పెద్ద పిల్లల వరకు ఉంది. సో సెకండ్ ఫ్లోర్లో మీరు చూస్తే కనుక ఇక్కడ రైట్ సైడ్ కౌంటర్ ఉందండి, స్టార్టింగ్లో అనమాట ఇది. సో ఇక్కడ వచ్చేసి మనకి స్కానర్లు కూడా ఉంటాయన్నమాట. షర్ట్లు ప్యాంట్లు తీసుకొని వెళ్ళిపోతే అది స్కాన్ చేస్తుంది ఈజీగా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు అన్నీ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చేసి మీకు కొన్ని చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఇంటర్నెట్ సంబంధించి బ్రాండ్ అయితే ఉందన్నమాట. ఓకే, సో ఇక్కడ చూస్తే కనుక కలర్స్ చూడొచ్చు. ఇది పార్టీ వేర్ చాలా బాగుంటుంది, అథెంటిక్ అసలు మన ట్రెడిషనల్ దగ్గరగా ఉంటుంది అనమాట. అండ్ ఇది కూడా అంతే. సో ఇది కూడా, ఇది నాకు తెలిసి ఒక 3 ఇయర్స్ బాబు కూడా వేసుకోవచ్చు. ఓకే, అండ్ ఇక్కడ చూస్తే కనుక వైల్డ్ కార్డ్ అని, ఇంటర్నెట్ అని, ఇట్లా బ్రాండెడ్ అని, మన ఇండియన్ బ్రాండ్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి అండి. అండ్ మేము వచ్చేసి ఏంటంటే ఇవన్నీ స్టాక్ ఉన్నాయి. ఇక్కడ మాత్రం మేము ఏం చేసామంటే ఆ డెమో చూపిస్తాం అనమాట, 3 పీసులు మాత్రమే ఉన్నాయి. సో ఇది కూడా చూడొచ్చు. మామూలుగా బర్త్డే బాయ్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఓకే, సో యూనిక్ కలర్స్ అనమాట ఇవి. ఇదే కలర్స్ మనకు దొరకవండి. ఓకేనా, సో అట్లా యూనిక్ కలెక్షన్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. చూస్తే కనుక మొత్తం ఇది కూడా చూడొచ్చు, పార్టీ వేర్ అంటే జిబ్బా పైజామా. సో దీంట్లో వచ్చేసి 3 వస్తాయండి. 1 లోపల వచ్చేసి 2 3 4. సో 4 పీసెస్ ఉంటాయండి ఒక బాక్స్లో. సో మనకు చాలా అఫోర్డబుల్ రేట్కి ఇస్తారండి. అంటే తక్కువ రేటుకి ఉంటాయి, కొంచెం ఎక్కువ రేటు కూడా ఉంటాయి అనమాట. అంటే మన టేస్ట్ బట్టి ఉంటాయి. అండ్ ఇది చూడొచ్చు జిబ్బా పైజామా.
ఎంత బాగుంది కదా. సో కాఫీ కలర్లో బాగా మెరుస్తుంది, అసలు మిలమిల మెరుస్తుంది. సో ఇది ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలని కూడా ఇవ్వచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి మిల్కీ క్లాత్ అనమాట ఇది. సో మిల్క్ కలర్ ఉంటుంది ఇది ప్యాంటు, ఇది కూడా బాగుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి లైట్ పింక్ అనమాట, బేబీ పింక్ అంటారు. సో దీంట్లో కూడా ఇట్లా. సో ఒకటని రెండని కాదండి, ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న కౌంటర్లో స్టాక్ చూసారా, ఇవన్నీ కూడా ఉన్నాయి ఐటమ్స్. సో మీరు వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. ఇది సెకండ్ ఫ్లోర్లో. వస్త్ర అంటే ఓన్లీ మెన్స్కి అనుకుంటారు చాలామంది, లేదండి కిడ్స్కి ఉమెన్స్కి కూడా ఉందన్నమాట. ఇక్కడ షాపింగ్ చేయడానికి చాలా ఎక్కువ ఉంది.
ఇక్కడ కూడా సేమ్ అండి, ఎథనిక్ వేర్ అయితే ఉంటుంది. మన ట్రెడిషనల్ తగ్గట్టుగా ఇక్కడైతే కనుక వీళ్ళు స్టాక్ ఎక్కువ మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ చిన్నపిల్లలకు సంబంధించి షూట్స్ అండి. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఎక్కడైనా ఒక మంచి ఈవెంట్కి వెళ్ళాలన్నా కూడా వీళ్ళ దగ్గర చూడొచ్చు ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా చాలా మంచివి అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ వీడియోతో మరీ మీ ముందుకు వస్తాను. సెకండ్ ఫ్లోర్ ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. Thanks for watching. Bye bye.
'Cause we be on the top floor. Oh, we feeling so high. Don't be afraid of falling, falling. 'Cause you know we gon' fly. 'Cause we be on the top floor. Oh, we feeling so high.